నాలుగు వందల ఇరవై హామీలు వెంటనే కాంగ్రెస్ ఇచ్చే నాలుగు వందల ఇరవై హామీలు వెంటనే వంద రోజుల ఇస్తున్న హామీలు ఆరు వందల ఇరవై రోజులు ఇస్తున్న మాట తప్పిన సీఎం రేవంత్ రెడ్డి వెంటనే, మాట తప్పిన సీఎం రేవంత్ రెడ్డి వెంటనే, పేదలకు నాలుగు వేల పింఛను, నా పేదలకు నాలుగు వేల పింఛను, రైతు భరోసా పదిహేను వేలు, రైతు భరోసా పోయిన ఖరీఫ్ ఇప్పుడు రబీ.
చేస్తుండే లేకుండే అది అనుకోకుండా కొద్దిగా.
అన్న ఈరోజు బాపూజీ మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఏదైతే రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ వంద రోజులలో అమలు చేస్తాము ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు అని చెప్పేసి ఇవాళ ఏదైతే అధికారంలోకి వచ్చిండో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు, మరి ఇవాళ వంద రోజులు కాదు కదా, నాలుగు వందల నేటికి వీళ్ళు అధికారం ఏర్పడి నాలుగు వందల ఇరవై రోజులైనా మరి నాలుగు వందల ఇరవై హామీలలో ఒకటే ఒకటి అర హామీ అమలు చేసిండు, అది ఉచిత బస్సు ప్రయాణం. ఆ ఉచిత ప్రయాణం పెట్టి ఉన్న బస్సుల్ని మరి బంద్ చేసి మరి ఇవాళ మహిళలను తోసుకునే విధంగా కొట్టడుకునే విధంగా మరి బస్సుల్లో కొట్టడ పెట్టినటువంటి ఘనకార్యం చేసినటువంటి ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి మిగతా నాలుగు వందల ఇరవై హామీల్లో ఒక హామీ సాయం నెరవేర్చిన నాలుగు వందల పంతొమ్మిది హామీలలో ఒక హామీ కూడా అమలు చేయనందుకు ఇవాళ బాపూజీ గారికి మరి తెలంగాణ ప్రజల తరఫున మరి టీఆర్ఏ బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కల్వకుంట్ల రామారావు ఆదేశానుసారము రాష్ట్ర మాజీ మంత్రివర్యులు ప్రశాంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఇవాళ బాపూజీకి మరి వినతి పత్రం అందజేయడం జరిగింది కమ్మర్పల్లి మండల పార్టీ ఆధ్వర్యంలో. ఈ ముఖ్య విషయం ఏంటనంటే మరి ఏదైతే మరి నాలుగు గ్యారంటీలు అమలు చేస్తాం, నాలుగు పథకాలను పెట్టేసి జనవరి ఇరవై ఆరునాడు అని చెప్పేసి ఇవాళ మండలానికి ఒక గ్రామం చొప్పున ఇచ్చి మరి మిగతా గ్రామాల్లో మరి అట్లనే మరి ప్రజల ఆశల మీద నీళ్లు చల్లినటువంటి ఈ రేవంత్ రెడ్డి గారు మరి మిగతా గ్రామాల ప్రజలకు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకోటి ఏంటనంటే ఇవాళ డిసెంబర్ తొమ్మిది అయిపోయింది, వంద రోజులు అయిపోయింది, మరి నేటికి నాలుగు వందల ఇరవై రోజులు అయిపోయింది. మరి రానున్న రోజుల్లో తక్షణమే మరి ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోతే ఈ తెలంగాణలో ఉన్నటువంటి మరి ప్రజల ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఇంకా నిరసన కార్యక్రమాలు చేపట్టి ఈ ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి మరి హామీ ఇచ్చిన పథకాలు అమలు చేసే వరకు ప్రజల తరఫున ప్రజాక్షేత్రంలో మరి కాంగ్రెస్ పార్టీని వాళ్ళు చేసినటువంటి హామీలను ఎండబెట్టి ఎండగట్టి మరి ప్రజలకు హామీలు అమలయ్యే విధంగా మరి బీఆర్ఎస్ పార్టీ ప్రజల కోసం పోరాడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.